నేడు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతోత్సవం, అదేవిధంగా భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇద్దరు జయంతోత్సవాలు ఈ రోజున మనం జరుపుకోవటం, ప్రజాస్వామ్యంలో స్వతంత్రం వచ్చాక ప్రజాస్వామ్య విలువలు కాపాడే దేశాల్లో అత్యంత పెద్ద దేశం భారతదేశం. ఈరోజు ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం ఒక స్వతంత్ర దేశంలో మన దేశం అని గర్వంగా భారతదేశం అని చెప్పుకోగలుగుతున్నాం అంటే స్వర్గీయ జాతిపిత బాపూజీ గారి పుణ్య ఫలాలతో, వారి త్యాగ ఫలాలతో, వారితో పాటు లక్షలాది మంది త్యాగాలతో వచ్చినటువంటి స్వతంత్రం. ఒకవైపు ఆదర్శమూర్తిగా ప్రపంచ దేశాలన్నీ కూడా మహాత్మా గాంధీ గారి విధానాలు, విధి విధానాలు వారి పాఠ్యాంశాల్లో పెట్టుకొని ఇప్పుడు కూడా గాంధీ పాలసీగా, గాంధీ సిద్ధాంతాలుగా ప్రపంచ దేశ అధినేతలు ఎంతోమంది ఆచరిస్తున్నటువంటి సందర్భం మనంతా గర్వకారణం. మన దేశస్తుడు, మన నాయకుడు ప్రపంచ మన్ననలు పొందేటువంటి కీర్తి సంపాదించడమే కాకుండా ఆయన వేసినటువంటి బాటలో మనతో పాటు వచ్చిన స్వతంత్రం వచ్చినటువంటి దేశాలు చూస్తున్నాం పక్కన ఏ రకంగా ఉన్నాయో, అవి మిలిటరీ పరిపాలనలోకి వెళ్ళి ఏ రోజు ఏ రకంగా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితిలో ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటి ప్రజాస్వామ్యంగా మనుగడ సాగిస్తున్నా ఉంటే కేవలం అది పూజ్య బాపూజీ గారి ఆదర్శంతో, వారి మార్గదర్శకత్వంతో, వారి స్వతంత్ర పోరాటం ఒకటే కాదు, ఈ దేశంలో సామాజిక సంస్కరణలు కూడా తీసుకురావడంలో ముందున్నటువంటి వ్యక్తి. అంతకుముందు అయితే అంటరానితనం ఇవన్నీ ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా పారదోలి అందరూ కూడా కలిపి ఉండాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, పట్టణ ప్రాంతాలతో సమానంగా గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని ఆలోచనతోనే, ఎందుకంటే గ్రామాలే పట్టుకొమ్మలు ఈ దేశానికి ఇప్పటికీ కూడా. వ్యవసాయమే మనకు ఆధారం కాబట్టి, వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ కాబట్టి మనకి ఇప్పటికీ కూడా, అందువల్ల గ్రామీణ ప్రాంతాలకి ఇంకా వారి స్ఫూర్తితో మరింతగా అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా గ్రామీణ వ్యవస్థ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ప్రధానమంత్రిగా మూడో పర్యాయం మోడీ గారు రావటం, గ్రామ స్వరాజ్యానికి మరింతగా ఊపిరినివ్వాలనేటువంటి ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు పెట్టి వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ అనేటువంటి నానుడితో ముందుకు వెళ్ళి ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవాలనేటువంటి దృఢ సంకల్పంతో వారు చేపడుతున్నటువంటి ఈ యజ్ఞానికి అందరం కూడా తోడ్పడి ఇవి సహకరించి మన దేశం ప్రపంచ దేశంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి విధంగా ఇరవై నలభై ఏడు ప్రణాళిక ప్రధానమంత్రి గారు సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అటువంటి ప్రణాళిక తయారవుతూ ఉంది. వీటికి కేవలం ప్రభుత్వమే ప్రణాళికలు పెడుతుంది, మన బాధ్యత లేదనుకోవడం కాదు. ప్రతి పౌరుడు ఇందులో భాగస్వామి అయి ఈ అభివృద్ధిలో బాట ఉండాల్సిన అవసరం ఉంది. ఈ దేశ జనాభాలో యువత జనాభా ఎక్కువ కాబట్టి మనం వచ్చే ముప్పై నలభై సంవత్సరాలు ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్నే ఒక అధినాయకులుగా భారతదేశం రూపొందించడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు జరుగుతున్నాయి. ఒబామా లాంటి వ్యక్తే నాకు ఆదర్శప్రాయం, గాంధీ సిద్ధాంతాలతోనే నేను పెరిగానని చెప్పారు. అదేవిధంగా నెల్సన్ మండేలా కానీ ఇటువంటి నాయకులంతా కూడా గాంధీవాదంతో వారు పోరాటాలు చేసి వారి వారి దేశాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళారు. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఆయన ఒక ఆదర్శప్రాయమైనటువంటి నేటి సమాజం నాయకులు ఏ రకంగా ఉండాలన్న దానికి ఆదర్శం వారు. అతి పేద కుటుంబంలో ఉండి దేశ ప్రధానిగా ఎదిగారంటే అది మన స్వతంత్ర పోరాట తాలూకా ప్రతిఫలం. ఇటువంటి వారికి కూడా అవకాశం ఈ దేశంలో ఉంటుంది అన్నది నిరూపించారు. నిరూపించడం కదా ఆయన ఎంత ఆదర్శం అంటే, ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయితే వెంటనే రాజీనామా చేసి నాది నైతిక బాధ్యత అని చెప్తున్న వ్యక్తి. ఆయన జీవితం చూస్తే చిన్నప్పుడు గంగానది దాటుకుంటూ నది అది పడవలో వెళ్ళే డబ్బు కూడా లేదు, అది తను అక్కడ స్విమ్ చేస్తూ నది దాటి వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితిలో ఈ దేశ ప్రధాని అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు మోడీ గారు ఒక టీ అమ్మే ప్లాట్ఫామ్ మీద టీ అమ్ముకునేటువంటి ఒక సాధారణ వ్యక్తిగా జీవితాన్ని మొదలుపెట్టి ఈ దేశానికి ప్రధాని కాగలిగారంటే అత్యంత శక్తివంతమైన దేశం భారతదేశం, చిన్న దేశం కూడా కాదు. ఇటువంటి దేశాన్ని ప్రధాని కాగలంటే ప్రజాస్వామ్యంలో ఇది సాధ్యపడుతుంది అనేది ఈ దేశం మరీ మరీ నిరూపిస్తూ ఉంది. అందులో అమెరికా కూడా మనకు సాటి రాదు. అమెరికాలో కూడా అక్కడ క్యాపిటలిస్టులు ఎక్కువ, వాళ్ళే రాజ్యం వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ అట్టా కాదు, మనకి సామాన్యుడికి కూడా అత్యున్నత స్థాయికి వెళ్తున్నారు. అబ్దుల్ కలాం గారు చూడండి, ఒక సామాన్య కుటుంబంలో పేపర్లు అమ్ముకొని ఉదయం నాలుగు గంటలకే లేచి ప్రతి ఇంటికి పేపర్ వేసి చదువుకొని ఆయనంత రాష్ట్రపతిగా ఈ దేశానికి ప్రపంచానికే మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఆయన పేరు తెచ్చుకున్నటువంటి భారతరత్నగా పేరు పొందినటువంటి మహా వ్యక్తి. ఇప్పుడు ఉన్నటువంటి ముర్ము గారు కూడా గిరిజన తెగలకు సంబంధించినటువంటి ఒక సామాన్య ఉపాధ్యాయురాలు ఈ రోజున రాష్ట్రపతి అయ్యారంటే అటువంటి వ్యక్తుల జీవితాలు ఆదర్శంగా తీసుకోవడంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు ముందు ఈ దేశానికి ప్రధాని వారు మంచి సేవలు అందించడమే కాకుండా జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నానుడితో ఈ దేశంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడానికి నాంది వేయడం జరిగింది. ఇటువంటి వారి జీవితాలు ఆదర్శంగా తీసుకొని వారిని స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ ఆ బాటలో వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు నిజమైనటువంటి నివాళులు అవుతాయి. అటువంటి నిజమైన నివాళులు అర్పించడానికి ప్రతి ఒక్కరూ ఈరోజు మరొక్కసారి ఈ జాతి అభివృద్ధికి పునరంకితం కావాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతున్నాను.